కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారిందని మాజీ మార్కెట్ కమిటీ ఛైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి, పీఏసీఎస్ ఛైర్మన్ కోల రమేష్ గౌడ్ విమర్శించారు. ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. రైతు రుణమాఫీ సగమే చేసిందని, రైతు భరోసా 2 పంటలకు ఎగ్గొట్టిందన్నారు. వ్యవసాయానికి నాణ్యమైన కరెంటు కూడా అందించలేకపోతుందన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. నంగునూరు మండలంలో 12,230 మంది రైతులు రుణాలు తీసుకుంటే అందులో కేవలం 5,663 మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందన్నారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నంగునూరు గ్రామశాఖ అధ్యక్షులు చిన్నమల్లయ్య, నాయకులు వేణుచారి, కనకయ్య, శ్రీకాంత్ యాదవ్ పాల్గొన్నారు.
ఎంపీ గాని మాటలు అబద్ధాలు చెప్పుకుంటూ ఇలా పాదయాత్రలు చేసుకుంటూ ఏం చెప్తారు ప్రజలకు? మీరు ఏం చేసిరని, ఏం ఒరగబెట్టిరని? ఇచ్చిన 100 రోజులు 6 గ్యారంటీలు అమలు చేయలేదు. ఇవాళ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయలేదు. ఇవాళ రైతు బంధు 2 పర్యాలు ఎగ్గొట్టిరు. ఏది చూసినా రైతులు నట్టేడు. ఇవాళ నాణ్యత లేని కరెంట్ ఇవాళ రైతులకు. మోటార్లు ఘోరాతి ఘోరంగా మోటార్లు కాలిపోతా ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతా ఉన్నాయి. నాణ్యమైన కరెంటు లేకుండా ఇవాళ రైతులు అరిగోస పెట్టుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. 10 సంవత్సరాలు మంచిగా సల్లంగా ఉండే 24 గంటలు కేసీఆర్ ఇచ్చిన కరెంటులో ఒక్కసారి కూడా కరెంటు లోపల ట్రాన్స్ఫార్మర్లు కానీ కరెంటు మోటార్లే కాలేదు. ఇవాళ ఏదైనా రైతులకు నట్టేయడం వచ్చిన మీరు సరి అయిన టైంలో యూరియా అందుబాటులో వస్తలేరు. ఒక్క రైతుకు ఒక్క బస్తా అని చెప్తున్నారు మీరు. ఎక్కడ ఉందా ఇది? ఒక్క రైతుకు ఒక్క బస్తా అని. గత 10 ఏళ్ళ 12 ఏళ్ల ముందుకు పరిపాలన మీ సేమ్ మీ కాంగ్రెస్ పరిపాలనలో చెప్పుల లైన్లు పెట్టుకున్నారు. ఏది పడితే ఒక మనిషిని అక్కడ ఉంచి లైన్లో ఉంచి చెప్పుల లైన్లో ఉంచి ఏది పడితే లైన్లో ఉన్న బస్తాలు ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా అయ్యారు. ఇంకేదో పాదయాత్రలు చేస్తా ఉన్నారు. ఏం దొరకబట్టిన పాదయాత్రలు చేస్తారు మీరు? ఏ పథకాలు అమలు చేసిన పాదయాత్రలు చేస్తున్నారు?
కాంగ్రెస్ నాయకులు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద మరి గతంలో కామారెడ్డిలో పెట్టినటువంటి సభలో బీసీలకు 42% ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటుగా రాజకీయంగా 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చిన వెంబడే మీకు 42% బీసీలకు అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 20 నెలలు గడుస్తున్నప్పటికీ 20 నెలలు గడిచినా ఈనాటికి ఎన్నికలు పెట్టకుండా కోర్టుకు వెళ్ళి ఆర్డినెన్స్ తీసుకొచ్చినామని చెప్పి కోర్టు మొట్టికాయలేసేదాకా కూడా మీరు దాని గురించి ఆలోచన చేయలేదు. ఈరోజు మీరే ప్రభుత్వంలో ఉండి మీరే దీక్షలు చేస్తా ఉన్నారు. బీసీ సంఘాలు, బీసీ కూడా ఏకమై మేమెంతో మాకంతే అనే విధంగా మేమెంతున్నామో మాకంత ఇచ్చే వరకు కూడా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.